శుక్రవారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రజాదర్బార్ కార్యక్రమంలో Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, TDP నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి మాట్లాడుతూ ప్రతిరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నెల్లూరు రూరల్ ప్రజలకు ఉదయం 7 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ప్రజలకు అందుబాటులో ఉంటామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, యువనేత, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ప్రజాదర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ mayor Nandimandala Bhanusri, Nellore market chairman Manubolu Sridhar Reddy, cluster ఇన్ఛార్జీలు మన్నం పెంచల్నాయుడు, జలదంకి సుధాకర్, సాబీర్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
పెట్టేది కాదు, ఓవర్ యాక్టింగ్. నేను ఏదో కేసు పెట్టి లోపల వేసాను మనల్ని.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రతి వారం కూడా ప్రజా దర్బార్ కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమంలో వచ్చిన వినతుల్ని ప్రతిరోజు కూడా వివిధ డివిజన్లో తిరుగుతున్నప్పుడు అక్కడ వచ్చే వినతులు, అదే కాకుండా ప్రజలందరికీ కూడా ఒక సమయం కేటాయించాలా అని ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఆలోచన చేసి ప్రతి వారం కూడా ఎమ్మెల్యేలని ప్రజా దర్బార్ నిర్వహించమని. అంటే దాని అర్థం వారానికి ఒక రోజని కాదు, ప్రతిరోజు కూడా ప్రజల మధ్యలో ఉండాలా, ప్రజలతో ఉండాలా, ప్రజలకు అవసరాలు వచ్చినటువంటి సమస్యలను గుర్తించాలా, పరిష్కారం అయ్యే సమస్యల్ని పరిష్కారం చేయాలా, పరిష్కారం కాని సమస్యల్ని ఏ కారణంతో పరిష్కారం కావో తెలియజేయాలా. అంతిమంగా ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఎమ్మెల్యేల దాకా అందరూ ఒక జవాబుదారీగా ఉండాలని ఒక మంచి ఆలోచనతో జరుగుతుంది కార్యక్రమం. ఈరోజు కూడా అనేక రకాల అర్జీలు రావడం జరిగింది. వీటన్నిటినీ కూడా శాసనసభ్యుడిగా నా పరిధిలో ఏమైతే ఉంటాయో వాటిని పరిష్కరించి మిగతా సమస్యలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకెళ్లేదానికి నిరంతరం సాగించే ప్రయత్నంలో ఈ ప్రజా దర్బార్ ఎంతో ఉపయోగపడుతుంది. ప్రజలకి ఎంతో మేలు చేసే ప్రజా దర్బార్ అన్న ఒక మంచి ఆలోచన చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు యువనేత, మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని రెగ్యులర్గా నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు ఈ ప్రజాదర్బార్ కార్యక్రమం జరుగుతుంది. నిత్యం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజల్లో ఉన్నప్పటికీ ప్రత్యేకంగా అటు కూటమి నాయకులకు కానీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ వారందరికి కూడా ప్రత్యేకంగా ఒకరోజు కేటాయించాలా. అదేవిధంగా నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులు ఇంకా చేయాల్సిన ప్రతి ఒక్కరి నుంచి కూడా అటు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా నియోజకవర్గం ప్రజలు, వీళ్ళందరి క్షేమం సంక్షేమం దృష్టిలో పెట్టుకుని ఏదైతే మా తెలుగుదేశం పార్టీ యువనేత నారా లోకేష్ గారు ఆదేశాలు ఇచ్చారో దానిలో భాగంగా ప్రజాదర్బార్ కార్యక్రమంలో కూడా ప్రతి వారం కూడా శుక్రవారం ఉదయం 10 నుంచి 12 గంటల దాకా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ప్రజలందరూ కూడా వారికి సంబంధించిన సమస్యలు అర్జీల రూపంలో ఇస్తున్నారు. దీనికి భవిష్యత్తులో ఒక పరిష్కారం చూపించడానికి మా వంతు శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తామని చెప్తూ.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.